మన పరిసరాలని శుభ్రపరచుకోవాలి. మన పరిసరాలను శుభ్రపరచుకుంటే అంతా స్వచ్ఛంగా ఉంటుంది, ఏ విధమైనటువంటి కలుషితం లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో స్వచ్ఛ భారత్ ప్రవేశపెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ స్వచ్ఛత హై ఈ సేవ. మనం పరిసరాలను శుభ్రం చేసుకుని మనం ఉన్నటువంటి ప్రాంతాన్ని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంచుకోవాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ కార్యక్రమం. అంచేత మీరందరూ గమనించాలి. మన ప్రియతమ డిప్యూటీ సీఎం గారు దీంట్లో భాగంగానే వనమహోత్సవం కార్యక్రమం పెట్టారు. అలాగే మొక్కలు నాటి వాటి ద్వారాగా, అంటే ఆ వనాల ద్వారాగా మనకి స్వచ్ఛమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తాయి కాబట్టి మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. అంచేత అందులో భాగంగానే ఈ మొక్కలు నాటే కార్యక్రమం కూడా దీంట్లో ఒక భాగం. సో ఇది ఈ స్వచ్ఛత హై సేవ మన ప్రధానమంత్రి గారి పుట్టినరోజు నుంచి మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు వరకు ఈ మధ్యకాలంలో చేపట్టేటువంటి ఈ కార్యక్రమం కాబట్టి మనం అందరం దీంట్లో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని.
ఓకే సార్, భారత ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో చేపట్టిన స్వచ్ఛతాహి సేవా కార్యక్రమం భాగంగా చెట్లు నాటే కార్యక్రమానికి ONGC వారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేస్తున్నారు సార్. అందులోనే మా ONGC వారు ఏక్ పేడ్ మాతా కే మా కే నామ్ ఏక్ పేడ్ అని చెప్పి కార్యక్రమం స్టార్ట్ చేసి, అంటే మన ధర్తి భూమాతకి ఒక చెట్టు ఇవ్వండి అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు సార్. దానికి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, సర్పంచ్ గారు అందరూ వచ్చి ఇక్కడ లోకల్గా కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేశారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేపడుతున్నాం సార్. మాకు ONGC వారి రూల్ ప్రిన్సిపల్స్ ఎట్లా ఉంటాయనంటే పర్యావరణాన్ని రక్షించడంలో ఎంత కేర్ తీసుకోవాలో అంతా తీసుకోమంటారు సార్. అందుకు అనుగుణంగా ఎన్నెన్నో ప్లాంట్స్ కొత్తవి కూడా తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎఫ్లూయెంట్ జీరో డిశ్చార్జ్ అంటే మనం ఒక ఆయిల్ గ్యాస్ ఉత్పత్తి చేసే ప్రయత్నంలో మనం కొంత ఎఫ్లూయెంట్ వాటర్ కూడా ప్రొడ్యూస్ చేస్తాము. దాన్ని ట్రీట్ చేసి మనం ఎఫ్లూయెంట్ డిస్పోజల్ వెల్లో ఇంజెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు అట్లా కాకుండా దాన్ని శుద్ధి చేసి మా ప్లాంట్ అవసరాలకు, తాగుడు అవసరాలకు కూడా వినియోగించుకునేటట్టుగా దాన్ని ట్రీట్ చేసే కార్యక్రమాన్ని ఈ మధ్య ఎక్స్పర్ట్స్ వచ్చి విజిట్ చేసి వెళ్ళారు సార్. అది ఫైనల్ స్టేజెస్లో ఉంది.
గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ కూడా మా వాళ్ళు పెద్ద ఎత్తున టేకప్ చేస్తున్నారు సార్. సోలార్ ప్లాంట్ పెట్టి సోలార్ ఎనర్జీ, రెన్యూవబుల్ ఎనర్జీ కూడా గ్రిడ్కి హుకప్ చేసి మేము per day on average 20,000 units దాకా సుమారుగా ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాము. ఈ పర్యావరణము, ఈ కాలుష్య నియంత్రణకి మాత్రం ONGC పెద్దపీట వేస్తూ మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారమే మా అసెట్ మేనేజర్ శంతను దాస్ గారు, సర్ఫేస్ మేనేజర్ జయంత్ కుమార్ గారు, మా హెడ్ HR Ramarao గారు అందరూ ఒకటే మాట చెప్తారు. లోకల్స్ అందరినీ కలుసుకొని వారి సహాయ సహకారాలతో, అక్కడున్న నాయకుల సహాయ సహకారాలతో మనం ముందుకు వెళ్ళగలము. వారి అందరితో కలిసి వారి అభిప్రాయాలకు అనుగుణంగా మనం నడుద్దాము అని చెప్పి వారి సహాయ సహకారాల కోసమే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది సార్.